గ్రామ సర్పంచ్లకు, సచివాలయం కార్యదర్శులకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించిన ఎంపీడీఓ వెంకట్రామరెడ్డి మండల అభివృద్ధి కోసం అవసరమైనంత వరకు గ్రామ స్థాయి ప్రజాప్రతినిధుల నుంచి ఢిల్లీ స్థాయి ప్రజాప్రతినిధుల సహాయంతో కలిసి పనిచేస్తా ఎంపీడీఓ వెంకట్రామరెడ్డి అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండలం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మండలంలోని పదహారు గ్రామాల సర్పంచ్లకు, సచివాలయ కార్యదర్శులకు వారి పదవి బాధ్యతల గురించి, వారి యొక్క విధి విధానాల గురించి సోమవారం రోజు నుండి మూడు రోజుల పాటు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించామని ఎంపీడీఓ వెంకటరామరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా కస్తూరి రాజుపల్లి పంచాయతీ కార్యదర్శి గణేష్, ఉమ్మడి కడప అన్నమయ్య జిల్లాల సర్పంచ్ పంచాయతీల సంఘము ఛాంబర్ అధ్యక్షులు కోనంపేట సర్పంచ్ లక్ష్మీనారాయణ, అనంతపురం సర్పంచ్ వెంకట నారాయణ రెడ్డి, కాకులారం సర్పంచ్ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి కోసం కేటాయించిన నిధులు ఏ విధంగా ఉపయోగించాలి, ప్రజా సమస్యల పట్ల ఏ విధంగా బాధ్యత వహించాలి, సమస్యలను ఎలా పరిష్కరించాలి, త్రాగునీటి సమస్య కానీ, పారిశుద్ధ్య సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు కానీ, విద్య వైద్య సమస్యలు కానీ, హౌసింగ్ సమస్య కానీ, సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా ఎలా చూడాలి అని తదితర అంశాలపై శిక్షణ ఇచ్చారని తెలియజేశారు.
గారికి మూడు రోజుల శిక్షణ కార్యక్రమం అనేది ఇక్కడ జరగడం జరిగింది. సో మూడు రోజుల భాగంగా సో మొదటి రోజు వచ్చేసి గ్రామ పంచాయతీ పరిపాలన, గ్రామ పంచాయతీ విధులు, పంచాయతీ సెక్రటరీ విధులు, సర్పంచ్ గారి విధులు, బాధ్యతల గురించి తెలుసుకోవడం జరిగింది. రెండవ రోజు గ్రామ పంచాయతీ నుండి ఎస్డబ్ల్యూపిసి షెడ్డుకి వెళ్ళి అక్కడ ఘన పదార్థాలను, వ్యర్థ పదార్థాలను సపరేట్ చేసి సెగ్రిగేషన్ చేసి సో ఎలా వర్మీ కాంపోస్ట్ తయారు చేయాలనేది ప్రాక్టికల్గా వచ్చేసేసి షెడ్ నందు శిక్షణ ఇవ్వడం జరిగింది. మరియు సర్పంచ్ వారితో ప్రాక్టికల్గా కూడా చేసి చూపించడం జరిగింది. మరియు మూడో రోజైనా ఇక్కడ సో స్ట్రీట్ లైట్, వీధి దీపాలు మరియు జీపీడిపి అంశాలపైన కూడా డిస్కస్ చేయడం జరిగింది. తద్వారా గ్రామ పంచాయతీ సర్పంచులకి ఒక గ్రామ పంచాయతీకి ఎలా అభివృద్ధి ప్రణాళిక తయారు చేసుకోవాలి, సో వాటిలో విధులు ఎలా సమ నిధులు ఎలా సమకూర్చుకోవాలి వంటి అంశాలు అనేది ఈరోజు ఇక్కడ చర్చించి తద్వారా బెస్ట్ గ్రామ పంచాయతీలుగా అభివృద్ధి చెందడానికి అందరినీ కృషి చేయాలని తెలియజేయడం జరిగింది.
సర్పంచులము మరియు పంచాయతీ సెక్రటరీలకు మూడు రోజుల్లో శిక్షణలో భాగంగా మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు విడివిడిగా ఒక్కొక్కసారి సంబంధించి శిక్షణ ఇచ్చినారు. ఆ శిక్షణలో మాకు కూడా కొన్ని తెలియని విషయాలు కూడా మాకు తెలియజెప్పినారు. ఈ వాళ్ళు చెప్పిన సూచనలన్నీ పాటించి గ్రామాల్లో ఎలా ముందుకు తీసుకోవాలనే దానిపైన మేము తర్ఫీదై అంతా తగు నిర్ణయం తీసుకొని మీటింగులు, సమావేశాలు ఏర్పాటు చేసి ఎలాంటి లేకుండా చేస్తామని కోరుకుంటున్నాను.
గ్రామ పంచాయతీ కాకులూరు ఏమంటే పారిశుద్ధ్యము మరియు గ్రామ పంచాయతీల్లో వ్యర్థాలు, దాని ఉపయోగాల గురించి ఈ శిక్షణ కార్యక్రమంలో మొదటగా చెప్పినారు. దానివల్ల మేము కూడా కొంచెం తెలియని విషయాలు ఉంటే కొన్ని తెలుసుకొని చేసినాము. రెండోది జీ జీపీడిపి పరిశీలన విధానం ద్వారా కొన్ని కార్యక్రమాలు తెలుసుకున్నాము. మూడోది గ్రామ పంచాయతీలు, వీధి లైట్లు, తర్వాత పర్యవేక్షణ బిల్లులు, ఇవన్నీ కూడా మాకు క్షుణ్ణంగా ఈ మూడు రోజులు శిక్షణ కార్యక్రమంలో తెలుసుకున్నాము.
రెండు మాటలు మాట్లాడాలి. మూడు రోజులు శిక్షణ కార్యక్రమం గురించి.
ఈ మేము గ్రామంలో కూడా ఈ మరి ఇంప్లిమెంట్ చేసి గ్రామ అభివృద్ధికి పాటుపడతాము. మా గ్రామ పంచాయతీ సర్పంచులు అందరం కూడా ఏకగ్రీవంగా ఒక తీర్మానం చేసి మీకు తెలియజేస్తున్నాము.
మా పేరు లక్ష్మీనారాయణ, కోనంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్. ఈరోజు మన ఎండిఓ గారి ఆధ్వర్యంలో, లక్కిరెడ్డిపల్లి మండలం ఎండిఓ గారి ఆధ్వర్యంలో జరిగిన మూడు రోజుల శిక్షణ కార్యక్రమంలో మొదటి రోజుగా విధి విధానాల గురించి, ఏ విధంగా ఎట్లా ఏం చేయాలనే దాని గురించి కూడా మాట్లాడాం. రెండో రోజు వచ్చి పారిశుద్ధ్య కార్యక్రమంపై డంపింగ్ యార్డ్ దగ్గర అన్నీ కూడా శిక్షణ కార్యక్రమాలు జరిగినాయి. మూడో రోజు కూడా స్ట్రీట్ లైట్లు ఇలా ఎలా ఏం చేయాలి, విధి విధానాల గురించి కూడా అన్నీ తెలియపరిచారు. అవగాహన లేని మాకు ఇన్ని రోజులు కూడా మాకు కొన్ని విధాల మీటింగ్లు జరిపినా కానీ.